ఎవరిది?
రండమ్మాయి గారు.
ఎక్కడికి దేవుడు?
హాయ్ బాబాయ్, నేను వచ్చేసాను.
ఓరి దేవుడు, నువ్వా? ఎప్పుడొచ్చావు?
మరదే తాతయ్య లేకుండానే నేను పట్నం వచ్చేసానుగా.
తాతయ్య లేకుండా నువ్వు వచ్చినట్టు ఆయనకు తెలుసా?
తెలీదుగా.
అమ్మకి తెలుసా?
తెలీదుగా.
పోనీ ఊళ్ళో ఎవరికైనా తెలుసా?
తెలీదుగా.
నువ్వు పట్నం వచ్చాడు కనీసం నీకైనా తెలుసా?
ఏంటి నేలకోళంగా ఉందా?
ఓన్ని దుంప తెగ, ఊళ్ళో వాళ్ళు ఎంత కంగారు పడతారు. నేను ఎడుతుంటే వేళకోళం శ్రీకాకుళం అంటావు
నీ నసాపు ముందు నాకు గది.
కదా కదెందుకు, ఇంట్లో ఉండొచ్చుగా.
నేను ఒక్కడనే కాదు, నాతో ఇంకొకళ్ళు వచ్చారు.
అమ్మాయి ఎవర్రా?
అది రహస్యం, తర్వాత చెప్తాను. ముందు గది.
అమ్మాయి ఎవరో చెప్పు, తర్వాతే గది.
కొట్టారంటే మొహం పచ్చడైపోద్ది, చెప్పకపోతే గది పవా.
అబ్బాబా, అంత కోపం ఎందుకురా బాబు, రూమేగా ఇస్తా.
నాకు రూమ్ వద్దు, గదే కావాలి.
రూమ్ అంటే గది, గదంటే రూము, రెండు ఒకటే.
అవునా అమ్మాయి గారు, మన గది దొరికేసింది, లోపలికి వచ్చేయండి. రండి రండి. అమ్మాయి గారు, ఇందాక చెప్పానే చిన్నప్పుడు వాళ్ళ బామ్మ నగలు కొట్టేసి పట్నం వచ్చి హోటల్ పెట్టాడని. దొంగ బాబాయ్ అతనే ఇతను.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. వాడు అన్ని జోకులు ఎత్తుంటాడు, అన్ని అబద్ధాలే.
అవును బాబాయ్, వాళ్ళంతా ఎవరు? ఆడ చేతుల్లో జాకెట్ గుడ్డలు ఉన్నాయేంటి? పిన్నేమైనా గుడ్డలు కొట్టు పెట్టిందా?
నోరు మీద, మీ పిన్ని వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంది.
వ్రతమా?
ఆ
దేవుడు, నువ్వెప్పుడొచ్చావు?
ఇప్పుడే పిన్ని. పిన్ని, అమ్మాయి గారు ఎవరని మాత్రం అడగద్దు, అది రహస్యం, తర్వాత చెప్తాను. ఏ అమ్మాయి గారు, మా పిన్ని.
నమస్కారం అండి.
నమస్కారం. రామ్మా, బొట్టు పెట్టుకుని ప్రసాదం తీసుకుందు గాని.
రే షాకు, అబ్బా, నీ షడన్ అంటే ఎప్పుడో నా గుడ్డ తస్తారా.
ఎందుకు పిలిచావు? వాయ్?
నువ్వు పైకి వెళ్ళి ఐదో నెంబర్ రూము క్లీన్ చేసి ఉంచు, అందులో దేవుడు వాళ్ళు ఉంటారా.
మీరు చెప్పే మాటలు మేము నమ్మమండి. మీకు తెలియకుండా మీ ఇంట్లోంచి ఆ అమ్మాయిని ఆ దేవుడు తీసుకెళ్తాం అనేది అసంభవం. ఏమండే, ఈ ముసుగుల గుద్దులాట ఎందుకు కానీ ఉన్నమాట చెప్పేస్తున్నా, మీరు ఆ సర్వేశ్వరరావు కుమ్మక్కయ్యారని మా అనుమానం.
రేయ్ గంగరాజు, ఏం మాట్లాడుతున్నావు?
ఏ
నువ్వు తెలిసే మాట్లాడుతున్నావా?
ప్రొవిజన్ ఎత్తేసారు కదా, మేమన్నా తాగి మాట్లాడుతున్నాం అనుకున్నావా బాబు? ఆ నిప్పు అన్న సంగతి మీకే కాదు మాకు కూడా తెలుసు. కానీ ఏం చేస్తాం, నిప్పు కూడా చదలబట్టే రోజులు ఇవి. పెద్ద పెద్దోళ్ళే పదవులు అడ్డం పెట్టుకుని పాపిష్టి పనులు చేస్తున్నారు. ఈయనొక్కడు ఏమైనా పైనుంచి లటక్కన ఊడిపడ్డాడా?
ఆగండి ఆగండి. దేవుడు తప్పు చేయడన్న నమ్మకం నాకుంది. వాడు ఏం చేసినా దాని వెనక న్యాయమైన కారణం ఉంటుంది. ఒకవేళ వాడే గనక తప్పు చేసి ఉంటే అది నా తప్పు, నా పెంపకం తప్పు. అందుకే నిజం నిరూపణయ్యే వరకు నేను ఈ స్థానంలో కూర్చోను, ఏ తీర్పు ఇవ్వను.
అయ్యగారు
దయచేసి ఈ విషయంలో నా నిర్ణయానికి ఎవ్వరూ ఎదురు చెప్పద్దు.
దేవుడు, ఇక లెగుతావా?
లేచిపోదాం లేచిపోదాం, లేకపోతే దొంగ బాబాయ్ దిష్టి పెట్టినా పెట్టగలడు.
ఏయ్,
ఊరికే అన్నానులే బాబాయ్.
ఏమండి, వాళ్ళిద్దరిని చూస్తుంటే సునీల్ శెట్టి శిల్పా శెట్టి లాగా లేరు.
బాలకృష్ణ రామకృష్ణ లాగా ఉన్నారు.
వాళ్ళ సంగతి నాకు తెలియదు కానీ అమ్మాయిని చూస్తుంటే మాత్రం మన దేవుడి పక్కన దేవతలా ఉంది.
ఆగాగా, ఎక్కడికి?
మాధవ గారు లేదేగా, మరి ఆపుతావేంటి?
ఆ ఇదే. అడ్డమైన లోపలికి వెళ్తాకి లేదు.
కొట్టానంటే మొహం పచ్చడైపోద్ది. నేనేం అడ్డమైన కాదు, దేవుణ్ణి. వెళ్ళి అమ్మాయి గారిని పిలు.
ఏంటి నువ్వు దేవుడివా? అమ్మాయి గారిని పిలవాలా? పొద్దునే కలిగాని తాగొచ్చావేంటి?
ఏంట్రా అన్నావు?
అయ్యగారు తప్పుకో.
కమాన్ రండి.
అరే ఆయన ఇక్కడున్నాడేంటి?
ఎవరో
అదే ఆ బట్టబుర్రాయన సర్వేశ్వరరావు గారు.
ఆయన ఇంట్లో ఆయన ఉండకపోతే మరి నువ్వు ఉంటావా? ఎల్లో ఎలవయ్యా ఎళ్ళా.
వదులు, ఆయన నాకు తెలుసు. అయ్యగారు అయ్యగారు,
ఏయ్ చెప్తున్నా నీ కాదు, ఆగమంటుంటే ఆగమంటుంటే.
వదలమంటుంటే వదలమంటుంటే వదులు.
అతను వదులు.
ఆ విన్నావా?
మీరు పైన వెయిట్ చేయండి, నేను జాయిన్ అవుతాను.
అలాగే.
రై, మీరు లోపలికి వెళ్ళండి. ఏంటి దేవుడు ఎలా వచ్చావు?
ఏమిటిలా వచ్చావని తాపిగా అడుగుతారేంటండి? మీరు చేసిన పని ఏమైనా బాగుందా?
దేవుడు ఏమిటి ఆవేశం? అసలు ఏం జరిగింది?
ఏం జరిగిందా? మీరు మాట నిలబెట్టుకోలేదన్న కోపంతో ఆ గడిసేటి గంగరాజాళ్ళు అమ్మాయి గారికి గుండు కొట్టించి, సున్నం బొట్లు పెట్టించి, గాడిద మీద ఊరేగించి, ఆ ఫోటోలు పేపర్కి ఎక్కి.
శాంతికి గుండు కొట్టించారా?
ఆ ఈ దేవుడి కంఠంలో ప్రాణం ఉండగా అలా జరగనిస్తాడా?
Thank you దేవుడు, thank you.
అందుకే రాత్రికి రాత్రి అమ్మాయి గారిని తీసుకుని పారిపోయి పట్నం వచ్చేశాను.
శాంతిని తీసుకొచ్చేసావా? ఏది?
ఇక్కడ లేదు.
ఎక్కడుంది?
మా నాన్న దగ్గరికి వెళ్ళావా?
అవునండి.
ఎందుకు?
ఎందుకంటారేంటండి? అసలు ఆయన చేసింది న్యాయమా? మీరే చెప్పండి.
దేని గురించి దేవుడు నువ్వు మాట్లాడేది?
అయ్యో రామా, అసలు విషయం మీకు తెలియదు కదా.
ఈసారికి మీరు నన్ను గెలిపించండి. ఈ ఊరికి నేను చేసిన వాగ్దానాలు నెరవేర్చిన తర్వాత ఈ నియోజకవర్గానికి నేను మంచి చేశానన్న రోజు నా కూతుర్ని నేను తిరిగి తీసుకువెళ్తాను.
అలా హామీగా మిమ్మల్ని పెట్టేళ్ళ ఆయన గెలిచిన తర్వాత మాట నిలబెట్టుకోవాలి కదండి. ఆయన మాట తప్పేసరికి ఆ గంగరాజు గారు బంగారాజు గారు రెచ్చిపోయి మీకు గుండు కొట్టించి సున్నంబొట్లు పెట్టించి ఊరేగించాలని పంచాయతీ పెట్టించారండి. అందుకే నేను మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చేశాను. మీరెందుకు అమ్మాయి గారు బాధపడతారు? ఇందులో మీ తప్పే ఉంది. అయినా మీ నాన్నగారిని నేను గట్టిగా అడిగేశానండి. దాంతో ఆయన కంగారు పడిపోయి మా ఊరెళ్ళి చేస్తానన్న పనులన్నీ చేసి మిమ్మల్ని తీసుకెళ్తానన్నానండి.
మనం ఇక్కడ ఉన్న విషయం ఆయనకి చెప్పేశావా?
ఆయ్ చెప్పేశానండి. ఏ
ఏం లేదు, ఏం లేదు.
ఏమైంది అమ్మాయి గారు?
ఏం లేదు, నేను ఇప్పుడే వస్తాను. నేను వచ్చే వరకు తలుపు తీయొద్దు.
రండి ఇన్స్పెక్టర్ గారు, టిఫిన్ చేయడానికి వచ్చారా?
కాదు, నీ లాడ్జి చెక్ చేయడానికి.
మా లాడ్జి చెక్ చేయడానికా? ఏంటండి చెక్ చేసేది? ఇది ఏమన్నా బ్రతల లాడ్జి అనుకున్నారా? ఆగండి, లోపలికి వెళ్ళడానికి వీలు లేదు. It is my precise question.
మర్యాదగా అడ్డు తప్పుకోకపోతే ముందు మీ ఇద్దరిని బొక్కలో తోయాల్సి ఉంటుంది. తప్పుకో.
దేవుడు, ఇది నా మెళ్ళో కట్టు.
ఎందుకండి అమ్మాయి గారు?
నీ పేరేంటి?
రామారావు.
ఏ ఊరు మీది?
రాజమండ్రి.
దేవుడు, ప్రశ్నలతో విసిగించుకో. మనం పెద్ద ఆపదలో ఉన్నాం. ఈ ప్రమాదం నుంచి బయటపడాలంటే ఇది నువ్వు నా మెళ్ళో కట్టాలి.
మీ పేరేంటి? నా పేరు సూర్యారావు. ఏ పని మీద వచ్చారు?
ఇది వెంటనే కట్టకపోతే నా మీదొట్టి.
ఆ మాత్రం దాన్ని కొట్లేందుకులేండి, కడతాను.
మీ పేరేంటి?
వెంకట్రావు.
ఇది కడితే నిజంగానే ప్రమాదం నుంచి బయటపడతామా?
అవును.
అయితే అది కూడా బలంతాడేనన్నమాట.
అవును.
నాకెలా తెలిసిందో చెప్పుకోండి చూద్దాం.
దేవుడు,
నా చిన్నప్పుడు మా ముసలమ్మ ఇది నా మెళ్ళో కడుతూ ఎప్పుడు
దేవుడు, ఇది వెంటనే నా మెళ్ళో కడతావా లేదా?
ఆ మాత్రం దానికి అంత కోపం ఎందుకండి? కడతాను, ఇలా ఇవ్వండి.
Yes.
You are under arrest.
What nonsense you are talking and what grounds you are going to arrest me?
ఒకరినే కాదు, మీ ఇద్దరిని.
అదే ఎందుకని అడుగుతున్నాను.
Under immoral traffic act.
Inspector, mind your tongue. Wife and husband చేసేదాన్ని వ్యభిచారం అనరు, సంసారం అంటారు. He's my husband.
Husband husband.
మీరుండండి. We are newly married, we are on honeymoon trip. Baburao గారు మా డిస్టెంట్ రిలేటివ్ కాబట్టి రెండు రోజులు ఇక్కడ ఉండి వెళదామని వచ్చాం. Ask him.
ఏ తప్పుకోండి, నేను చెప్తూనే ఉన్నానమ్మా, వినిపించకుండేగా. పైగా నన్ను అరెస్ట్ చేస్తానని బెదిరించాడమ్మా.
Is it true? Inspector, నా తండ్రి ఎవరో నా బ్యాక్గ్రౌండ్ ఏమిటో మీకు తెలిస్తే అరెస్ట్ మాట అటుంచి కనీసం నా ఎదురుగా నిలబడి మాట్లాడే ధైర్యం కూడా చేయరు.
కరెక్ట్.
అయినా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు?
అవన్నీ ఇప్పుడు ఎందుకు?
No, I insist. I must know who is the bloody rascal. అయినా ఏ ఆధారం లేకుండా అడ్డమైన వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తో మీరు ఇలా వచ్చి పరువున్న మమ్మల్ని ఇన్సల్ట్ చేస్తారా? Do you want me speak to your higher officials?
No no no, I'm sorry madam, I'm extremely sorry madam, I'm sorry for the trouble.
Get out immediately.
Very good. నా రక్తం పంచుకు పుట్టినందుకు దానికి ఆ మాత్రం తెలివి ఉండటంలో ఆశ్చర్యం లేదు.
ఏమిటమ్మా ఈ తాళి ఏమిటి?
బాబురావు గారు, ఇప్పుడు నన్నేం అడగండి, అవన్నీ తర్వాత చెప్తాను. నేను దేవుడు వెంటనే ఇక్కడి నుంచి వేరే చోటికి మారిపోవాలి.
అమ్మాయి గారు, నేను ఇంకా లేవచ్చా?
ఆ
నువ్వు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, వాళ్ళిద్దరూ ప్రాణాలతో ఈ ఊరు వదలటానికి వీల్లేదు. దానికి మార్గం ఆలోచించు.
హలో,
మేం ప్రాణాలతో ఈ ఊరు వదిలి వెళ్లకుండా ఏం చెయ్యాలో అని ఆలోచిస్తున్నావా?
శాంతి.
కాదు, అశాంతి. దేవుడు నిన్ను కలిశానని చెప్పగానే నువ్విలాంటి నీచమైన ప్రయత్నమేదో చేస్తావని నేను ముందే ఊహించాను. నువ్వు పంపిన పోలీసులు వచ్చినప్పుడు నేను చాలా తేలిగ్గా తప్పించుకునుండొచ్చు. కానీ నేను పారిపోదలుచుకోలేదు. నీ మీద పొగ తీర్చుకోదలుచుకున్నాను. అందుకే దేవుణ్ణి నా జీవితంలోకి తోడుగా తెచ్చుకున్నాను. అతి తొందరలో నీ అంతం చూస్తాను.